సార్, ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి కూడా చాలా ఆయన సెన్సేషనల్ గానే వార్తల్లో నిలుస్తున్నారు. ఏంటంటే ఆయన తీసుకునే నిర్ణయాలు చాలా కఠినంగా ఉన్నాయి సార్. ప్రపంచ దేశాలన్నీ కూడా, అంటే భారతదేశాన్ని కూడా చాలా ఆయన పంపించేస్తాను ఉద్యోగుల్ని అని చాలా రకరకాలుగా చెప్తున్నారు. సో అందులో భాగంగానే బ్రెజిల్ వలసదారుల్ని ఆయన చాలా దారుణంగా పంపించినట్టు తెలుస్తుంది సార్. సో దాని గురించి.
అంటే ఎక్కడైనా సరే వలస వాళ్ళ అంటే వలస వచ్చిన వాళ్ళ మీద ఒక దాడి జరగటము, వాళ్ళని పంపించడానికి ప్రయత్నం చేయటం అనేది సహజంగా జరిగేటువంటి వ్యవహారమే. దీనిలో పెద్దగా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే చాలా సందర్భాల్లో ఇప్పుడు ఈ వలసవాదులందరికీ గురించి బాధపడుతున్నటువంటి వాళ్ళు ఏ ఆర్గ్యుమెంట్ ముందుకు తీసుకొస్తారంటే, ప్రపంచం అంతా ఒక ఇల్లు, అక్కడ ఉపాధి వెతుక్కుంటూ వెళ్ళారు వాళ్ళు, వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడతారు అని మాట్లాడుతున్నారు.
అవును సార్.
కానీ అక్కడ ఉన్నటువంటి లోకల్స్, అంటే అమెరికాలో లోకల్స్ ఏమిటి అనే ప్రశ్న మళ్ళీ అదొక గొడవ. అంటే అమెరికాయే అసలు ఒక సెటిలర్స్ క్యాంప్. ఇప్పుడు అమెరికన్స్, నేటివ్ అమెరికన్స్ అని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇంగ్లాండ్ నుంచి వలస వచ్చినటువంటి వాళ్ళే. ఇంగ్లాండ్ నుంచి వలస వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు నేటివ్ అమెరికన్స్ని చంపేసి, రెడ్ ఇండియన్స్ అంటారు వాళ్ళు, వాళ్ళని చంపేసి రకరకాలుగా వశపరుచుకుని దాన్ని తమ కంట్రోల్లోకి తీసుకున్నారు. జార్జ్ వాషింగ్టన్ కూడా వైట్ మ్యాన్, అక్కడి నుంచి వచ్చిన వాడే, ఇంగ్లాండ్ నుంచి వలస వచ్చినటువంటి వాడే. ఆయన నాయకత్వంలో జరిగినటువంటి పోరాటంలో, అంటే ఇంగ్లాండ్ నుంచి స్వతంత్రం కోసం జరిపినటువంటి పోరాటంలో సక్సెస్ అయ్యి వాళ్ళు ఈ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అనే దాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అప్పటి నుంచి అంటే ఒక దశలో నీగ్రోలతో పని చేయించుకోవటం, వాళ్ళ బంగారు గనుల్లో నీగ్రోలతో పని చేయించుకోవటం, బానిస విధానం, ఇళ్లల్లో మన పనులకి నీగ్రోలను పెట్టుకుని పని చేయించటంతో మొదలై తర్వాత అబ్రహం లింకన్ టైంలో దాన్ని తీసేయటం జరిగింది. ఇలా అమెరికన్ చరిత్రలో అణిచివేత అనేది చాలా తీవ్రంగా కనిపిస్తుంది. అలాగే వైట్ మ్యాన్ అనేటువంటి వాళ్ళకి ఈ అణిచివేతకి సంబంధించి వాళ్ళు మొదటి నుంచి వాళ్ళ బ్లడ్లోనే అణిచివేత లక్షణాలు ఉన్నాయని మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఓకే,
అంటే ప్రపంచం అంతా రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అనే మాట వినున్నాం మనం.
అవును సార్.
ఈ మాట నేపథ్యంలో వాళ్ళు ప్రపంచంలో చాలా చోట్ల వలసలు ఏర్పాటు చేసుకున్నారు. వలసలు ఏర్పాటు చేసుకున్న ప్రతి చోట నేటివ్ పీపుల్తో ఘర్షణలు జరిగినాయి వాళ్ళకి. ఆ ఘర్షణలను చాలా క్రూరంగా అణిచివేశారు. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు కొత్తగా మనం చూస్తున్నటువంటి అమెరికా వ్యవహారం, ట్రంప్ గారి వ్యవహారంలో ఆయన లోకల్గా ఇక్కడికి అక్కడికి వలసలు రావటం వలన లోకల్ పీపుల్ మాకు ఉపాధి అవకాశాలు పోతున్నాయని గొడవ చేస్తున్నారు.
ఒకప్పుడు ఇక్కడికి ఇండియాకి బ్రిటిష్ వాళ్ళు వచ్చి వాళ్ళ వలసలు పెరుగుతున్నటువంటి క్రమంలో ఇక్కడ శ్రమని దోచేసుకుని వాళ్ళు పట్టుకెళ్ళిపోతున్నారు అనేది ఆ రోజున ఎలిగేషన్. ఈ రోజున ఎలిగేషన్ ఏంటంటే ప్రపంచంలో అందరికీ అది కాలనీగా మారిపోయింది, ప్రతి ఒక్కళ్ళు అక్కడికి పోతున్నారు. పోవడం వలన ఏంటంటే లోకల్స్కి ఉపాధి అవకాశాలు తగ్గిపోతున్నాయి. అందుకని చాలా సందర్భాల్లో అమెరికాలో ఈ బయట నుంచి వలస వచ్చినటువంటి వాళ్ళ మీద సాయుధ దాడులు జరుగుతున్నాయి, చంపేస్తున్నారు రోడ్ల మీద, బారుల్లోనూ లేకపోతే రెస్టారెంట్ల మీద దాడులు చేసి చంపేయటం కూడా చూస్తున్నాం మనం.
అవును సార్.
ఇది ప్రతి చోట జరుగుతుంది. ఇప్పుడు తెలంగాణ ఉద్యమ కాలంలో వినిపించినటువంటి మాట ఏమిటి? ఆంధ్ర వలసవాదులారా వెళ్ళిపోండి అనే మాట వినిపించింది.
అవును అవును సార్.
అంటే దానికి రీజన్ కూడా లోకల్ నేటివ్ పీపుల్కి ఉపాధి అవకాశాలు క్షీణించిపోతున్నాయి అని. ఇదే నినాదం గ్లోబల్ లెవెల్లో మనం చూస్తున్నాం. ఇప్పుడు ఒక రకంగా సౌత్ను తిని నార్త్ బతుకుతోంది అనేటువంటి ఒక నినాదం ఉంది ఇక్కడ భారతదేశంలోనే. అంటే దక్షిణ భారతంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ లేకపోతే కర్ణాటకలో కానివ్వండి, తమిళనాడు, కేరళలో కూడా నార్త్ నుంచి వలస వస్తున్నటువంటి వాళ్ళు, పర్టికులర్గా బీహార్, బెంగాల్ ఈ రాష్ట్రాల నుంచి వలస వస్తున్న వాళ్ళు, మధ్యప్రదేశ్ నుంచి వలస వస్తున్న వాళ్ళ సంఖ్య గణనీయంగా ఉంటుంది.
తమిళనాడు, కేరళ. అవును సార్.
వీళ్ళు ఇక్కడ అన్ని పనుల్లోనూ జాయిన్ అయిపోతున్నారు. వీళ్ళు రావటం వల్ల ఏంటంటే ఇక్కడ పని వాళ్ళకి కూలీ రేట్లు పెరగకుండా చేస్తున్నారు. వీళ్ళు కూలీ రేట్లు పెంచమని అడిగితే మీరు వెళ్ళిపోండి, మీరు పని చేయక్కర్లేదు, మేము బీహార్ వాళ్ళని ఇరవై రూపాయలకే పెట్టుకుంటాం అనే పద్ధతిలో మాట్లాడుతున్నారు కాంట్రాక్టర్లు. దాంతో కూలీ రేట్లు పెరగటం లేదు ఈ వలసల వలన అనేది ఒక గొడవ ఉంది. శ్రామిక వర్గంలో ఒక ఘర్షణ మొదలైంది. వాళ్ళు డిమాండ్ రూపంలోకి, ఆందోళనల రూపంలోకి వెడుతోంది. అది వెడితే ఈ బయట రాష్ట్రాల నుంచి ఇక్కడికి వస్తున్న వాళ్ళ మీద దాడులు జరిగినా ఆశ్చర్యం లేదు.
ఓకే సార్.
దాదాపు ఇలాంటి పరిస్థితి అమెరికాలో నడుస్తూ ఉండటంతో కొంత దాన్ని ఆ వ్యతిరేకతని మేనేజ్ చేయటానికి వీళ్ళు హెచ్ వన్ వీసాలు రకరకాల పేర్లతో ప్రపంచం నలుమూలల నుంచి అక్కడికి అట్రాక్ట్ చేశారు జనాలను.
అవును సార్.
ఈ అట్రాక్ట్ చేయటం అనేది నేటివ్ పీపుల్ని కొంచెం సఫరింగ్లోకి పంపించడం వలన కంటి తుడుపు చర్యలో భాగంగా నిజానికి అమెరికాలో జరుగుతున్నటువంటి చాలా సర్వీస్ సెక్టార్లో జరుగుతున్న చాలా పనులు అవుట్సోర్సింగ్ ద్వారా చేయిస్తున్నారు వాళ్ళు. ఈ అవుట్సోర్సింగ్ ఏజెన్సీలు అన్నీ కూడా అమెరికా బయట ఉంటాయి, ఇండియా లాంటి చోట్ల ఉంటాయి. ఈ ఇండియా లాంటి చోట్ల తక్కువ ఖర్చుతో లేబర్ దొరుకుతుంది.
అవును సార్.
ఆ లేబర్తో అవుట్సోర్సింగ్ అనే పేరుతో ఇక్కడ పనులు జరుగుతున్నాయి, అక్కడ వాళ్ళకేమో ఉద్యోగాలు దొరకటం లేదు.
ఈ అవుట్ సోర్సింగ్ మీద కూడా గొడవ ఉంది, ఇవి కూడా ఆపేయాలని. ఇవి ఆపేస్తే ఇండియాలో దాన్ని బేస్ చేసుకుని ఏర్పాటు చేసుకున్న IT కంపెనీలన్నీ ఏమైపోతాయనేటువంటి ఆందోళన ఇక్కడ ఉంది. ఉద్యోగులు వీధిన పడతామని భయపడుతున్నారు. ఇప్పుడు హైటెక్ సిటీలోనూ అక్కడ పనిచేస్తున్న ఎంప్లాయీస్ అందరూ కూడా ఇది ఒక గొడవ ఉంది. దీంతో పాటు ఇప్పుడు ఇండియన్స్ని కూడా పంపించేస్తారు అక్కడి నుంచి అనే మాట వినిపిస్తోంది. అయితే ఒక పద్ధతి తీసుకున్నాడు ఆయన, ఇది కంటి తుడుపు చర్య మాత్రమే. అక్కడ ఎటువంటి ఆధారము లేకుండా ఉంటున్న వాళ్ళని మాత్రమే పంపిస్తాము. ఏదో ఒక వర్క్ వీసాలోనూ లేకపోతే మరొక పద్ధతిలోనూ అక్కడ ఒక అఫీషియల్ డాక్యుమెంట్స్తో ఉన్న వాళ్ళ పట్ల మేమేమి వ్యతిరేకత, వాళ్ళని పంపించేయటం ఇలాంటి పనులు పెట్టుకోము అని చాలామంది అక్రమ చొరబాటుదారులు ఉన్నారు. ఈ అక్రమ చొరబాటుదారులు ఇండియా నుంచి కూడా దాదాపు పద్దెనిమిది వేల మంది ఉన్నారు అనేది ఒక లెక్క ఒకటి బయటకు వచ్చింది ఈ మధ్య.
అవును సార్.
అక్కడ వరకు పంపించేసి మిగిలిన వాళ్ళని వాళ్ళు వాళ్ళు అకామిడేట్ చేసే మూడ్లో ఉన్నారు. అంటే అనుమతి పొంది ప్రవేశించిన వాళ్ళని మేము ఎలాగో డీల్ చేస్తాం, అనుమతి లేకుండా ప్రవేశించిన వాళ్ళని అక్రమ చొరబాటుదారుల వరకు వ్యవహరిస్తామని. ఈ అక్రమ చొరబాటుదారుల్ని చాలా దారుణమైన పద్ధతిలో వెనక్కి పంపించడం అనేది బ్రెజిల్ వాళ్ళని పంపించడంలో మనకు క్లియర్ క్లియర్గా కనిపిస్తోంది, విజిబుల్గా ఉంది అది వాతావరణం. అంటే ఎందుకు చేశారు ఇలాగా, వాళ్ళని ఏసీ ఆపేసినటువంటి విమానం బేడీలేసి పంపించడం ఎవరిని తృప్తిపరచడానికంటే నేటివ్ అక్కడ ఉన్నటువంటి నేటివ్ పీపుల్ని తృప్తిపరచడానికి.
ఓకే.
చూసారా మేము ఎంత కఠినంగా గెంటేస్తున్నామో బయటికి అని అక్కడ ప్రొజెక్ట్ చేసుకుంటాడు ఆయన ట్రంప్. కానీ ఇక్కడ వాళ్ళకి జరిగేది ఏమి ఉండదు పెద్దగా. ఈ అవుట్ సోర్సింగ్ జరుగుతూనే ఉంటుంది. అక్కడ ఆల్రెడీ ఉన్నవాళ్ళు ఉన్నారు, బయట నుంచి అఫీషియల్గా వచ్చే వాళ్ళకి ఎప్పుడూ ప్రవేశం ఉంటుందని చెప్తున్నాడు ఆయన. కాబట్టి వీళ్ళు వస్తూనే ఉంటారు. అమెరికాకి మేజర్గా కింది స్థాయి పనులు చేస్తున్న వాళ్ళు హోటల్స్లోను, అలాగే చాలా చిన్న పారిశుద్ధ్య రంగంలో కూడా పారిశుద్ధ్య రంగంలో పనులు చేస్తున్న వాళ్ళు అక్రమ చొరబాటుదారులే.
ఓకే.
జీవనోపాధి లేక ఏదో పద్ధతిలో అంటే అక్రమంగా ఎవరికీ దొరకకుండా అమెరికాలో ప్రవేశపెట్టడం అనేది ఒక కార్యక్రమం ఉంది. దాని మీద చాలా సినిమాలు కూడా వచ్చినాయి. చాలా అంటే ఆ టాపిక్ తీసుకుని ఇక్కడ కొన్ని ఏజెన్సీల వాళ్ళు డబ్బులు తీసుకుని అక్కడికి పంపిస్తారు ఏదో పద్ధతిలో, స్మగుల్ చేస్తారు ఒక రకంగా మనుషుల్ని. ఈ మనుషుల్ని స్మగుల్ చేసేటువంటి కల్చర్ని కొంతమేరకు అడ్డుకునే ప్రయత్నం ట్రంప్ చేయొచ్చు. అది కొంతమేరకే కొంతమేరకే. మళ్ళీ ఆ ఏరియాలో దీని మీద ఆధారపడి బతుకుతున్నటువంటి నేటివ్ అమెరికన్స్ కొంతమంది ఉన్నారు. అంటే ఈ అక్రమ చొరబాటుదారులకు ఆశ్రయం కల్పించడం ద్వారా ఉపాధి పొందుతున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
ఇలా చాలా ఇంటర్లింక్ ఉన్నటువంటి గొడవలు ఉన్నాయి దీనిలో. అందుకని కొంచెం కంటి తుడుపు చర్యల్లో భాగంగా ఈ బ్రెజిల్ వాళ్ళని కొంచెం ఆ పరిస్థితుల్లో బయటకు పంపారు. రేపు పొద్దున వాళ్ళు ఐడెంటిఫై చేసినటువంటి భారతదేశం నుంచి అక్రమ చొరబాటుదారులను కూడా ఇదే పద్ధతిలో పంపచ్చు. దానికి ప్రిపేర్ అయి ఉండాలి, అంతకు మించి మార్గం లేదు.